నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక రాష్ట్రంలోని debt recovery tribunal presiding officer అడ్వకేట్స్ని అవమానపరుస్తూ ఆయన ఏదో కామెంట్ చేశాడు. ఆ కామెంట్కి అగెనిస్ట్గా debt recovery tribunal bar association strike చేయడం మొదలెట్టింది. మీరు స్ట్రైక్ చేస్తున్నారు, కోర్టుకు రావట్లేదు కాబట్టి డ్యామేజ్ చేస్తానని ఆయన వార్నింగ్ ఇస్తే అది ఛాలెంజ్ చేస్తూ గౌరవ supreme court లో రిట్ పిటిషన్ ఫైల్ చేశాడు. మేము అతని మీద స్ట్రైక్ చేస్తున్నాము, ఈ స్ట్రైక్ పీరియడ్లో మేము కోర్టుకు వెళ్ళదలుచుకోలేదు, ఇట్లా మేము కోర్టుకు రానందుకు ఆయన డ్యామేజ్ చేసి ఇట్లాంటి ఆర్డర్ పాస్ చేస్తానని అంటున్నారు, అది చేయకుండా ఆదేశాలు వేయండి అంటే ఇది ముగ్గురు జడ్జిల ధర్మాసనం, Chief Justice Chandrachud, Justice JB Pardiwala, Justice Manoj మిశ్రాతో కూడిన ముగ్గురు జడ్జిల ధర్మాసనం ఈ విధంగా ఎట్లా జడ్జెస్ అడ్వకేట్స్ కలిసికట్టుగా పనిచేస్తేనే ఇలా ఉంటాయి. ఏ ఒక్కరూ ఇట్లా ఎవరికి బానిసలు కారు, ఏ ఒక్కరు ఎవరికి సబార్డినేట్ కారు, ఏ ఒక్కరు ఎవరికి సుపీరియర్ ఆఫీసర్లు కారు. ఇద్దరు రెండూను ఇటు బార్ అసోసియేషను అడ్వకేట్సు అటు జడ్జెస్ కూడా కోఆపరేట్ చేసి పనిచేయాలి అని చెప్పేసి ఇట్లా స్ట్రైక్ని చాలా తగ్గించుకోండి, ఇట్లా ప్రిసైడింగ్ ఆఫీసర్ కూడా ఇట్లాంటి వ్యవహారించకూడదు అని చెప్పేసి ఈ విధంగా ఆదేశాలు ఇచ్చారు. ఇట్లా ప్రిసైడింగ్ ఆఫీసరు డ్యామేజ్ చేయకూడదు, సమన్వయంతో ఇద్దరు పరిష్కరించుకోండి ప్రాబ్లము, అంతేగాని లాగే తెగేదాకా లాక్కండి. అడ్వకేట్లకి జడ్జెస్ ముఖ్యం, జడ్జెస్కి అడ్వకేట్స్కి ముఖ్యం, ఇద్దరు ఇద్దరు అని న్యాయ వ్యవస్థకు ముఖ్యం. ఏ ఒక్కరూ ఎవరికి ఇక్కడ హెచ్చు తగ్గులు లేవు. కాబట్టి కూర్చొని సమన్వయంతో సమర్పించుకోండి, సమన్వయంతో ఈ విధంగా క్లోజ్ చేసుకోండి, అంతేగాని స్ట్రైక్ చేయకుండా ఈ విధంగా ఉండండి అని అట్లా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.